హాయ్ అండి, టుడే నేను టిఫిన్ వచ్చేసి మినప బజ్జీలు వేస్తున్నానండి. ఇది మినప్పిండి అండి. దీంట్లో కొంచెం మైదాపిండి, వరిపిండి కూడా కలిపి యాడ్ చేసి కలిపేసాను. సో ఇప్పుడు మనం దీంట్లోకి కొన్ని యాడ్ చేద్దామని ఇంగ్రీడియంట్స్: పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుమండి, ఆనియన్స్, ఫైనల్గా మనం చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఆల్రెడీ మినప్పిండిలో సాల్ట్ ఉంది, నేను కొంచెం యాడ్ చేస్తున్నాను, సరిపోతుంది, మళ్ళీ చూసి యాడ్ చేసుకుందాము. సో ఇవన్నీ ఇప్పుడు మనం బాగా మిక్స్ చేద్దామండి. సో బ్రేక్ఫాస్ట్ అండి, మనం ఇంట్లో ఇడ్లీలు వేసుకున్న తర్వాత కొంచెం పిండి ఎలా ఉండిపోతే దాంట్లో మనం కొంచెం వరిపిండి కానీ మైదా పిండి కానీ వేసుకుని ఇలా మనం చిన్న చిన్న బజ్జీలా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో అదొక టిఫిన్ అయిపోతుందండి. సో అప్పటికప్పుడు కలిపి మనం వేసేసుకోవచ్చండి. నైట్ నానబెట్టడం గట్రా అవసరం ఉండదండి. సో మిగిలిపోయిన దోశల పిండిలో కూడా మనం ఇలా యాడ్ చేసి కూడా వేసుకోవచ్చండి. దోశల పిండిలో కూడా వేసుకోవచ్చు. మిగిలిపోయిన ఇడ్లీ పిండి, మినప్పిండిలో కూడా మనం ఇలా యాడ్ చేసుకుని వేసుకోవచ్చండి. సో ఇలా మనం మిక్స్ చేసేసుకున్నాము. సో దీన్ని ఒక మనం 10 మినిట్స్ నానబెడదామండి, నానద్దాము. సో నేనైతే మూత అయితే పెట్టేస్తున్నాను. 10 మినిట్స్ తర్వాత మనం దీన్ని బజ్జీల కింద వేద్దాం. ఇదిగోండి, ఇందాక నేను రెడీ చేసి పెట్టుకున్న బజ్జీలు రెడీ చేసి పెట్టిన పిండి అండి. దీంట్లో నేను ఇందాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్ తురుము, కొత్తిమీర తురుము యాడ్ చేశాను కదండి. నేను ఈ పిండిలో కొంచెం రాగి పిండి కూడా యాడ్ చేశానండి, హెల్త్కి మంచిదని. సో ఇప్పుడైతే మనం బజ్జీలు వేసుకుందాము. నేను దానికి ఆయిల్ పెట్టి నూనె ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి రెడీ చేశానండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం బజ్జీలు అనేది వేద్దాము. మనం వేసేసుకోవాలంటే ఆ సైజు వేసుకోవచ్చు అండి. చిన్నపిల్లలు అయితే చిన్నవి వేసుకోవచ్చు, మీడియంగా వేసుకోవచ్చు, కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు. ఓకేనండి. ఇవి వేగాక మనం వాటిని తిరిగేద్దామండి. వేసిన వెంటనే కదపకూడదండి. ఒక 5 మినిట్స్ మనం వాటిని కొంచెం ఉడికిన తర్వాత మనం కలుపుకోవాలండి. సో అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు మనం వాటిని తిరిగేసుకుందామండి బజ్జీల్ని.
సో ఇప్పుడు మళ్ళీ వేగనిద్దామండి. తిరిగేసాను కదా నేను. మనం బాగా వాటిని వేగనిద్దాం. వేగిన తర్వాత మనం తీసేసుకోవడమేనండి. బాగా వేగిపోయినాయండి. చూసారండి కలర్ ఎలా వస్తున్నాయో. ఇప్పుడు మనం వీటిని తీసేసుకోవడమండి, సరిపోతుంది. ఇంకా బాగానే వేగిపోయినాయి. ఇలాంటి మనం జార్లోకి మనం తీసేసుకుందాం. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మినపపిండి బజ్జీలు అనొచ్చు, పునుగులు అనొచ్చు, సో ఏదైనా అనొచ్చండి. కొంచెం మైదా పిండి యాడ్ చేసి నేను రాగి పిండి కూడా యాడ్ చేశానండి, హెల్త్కి మంచిదని. సో చాలా టేస్టీగా ఉంటాయి. చట్నీ నంచుకున్న తింటే చాలా బాగుంటాయండి. సో అంతేనండి, ఎంతో టేస్టీ మినపపిండి పునుగులు లేదా బజ్జీలు కూడా అనొచ్చండి. దాని కాంబినేషను పల్లీ చట్నీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం బజ్జీ ఎలా వచ్చిందో చూద్దామండి. చూసారా, చాలా క్రిస్పీగా ఉంది, చాలా క్రిస్పీగా వచ్చింది. చూసారా, మెత్తగా, చాలా క్రిస్పీగా మెత్తగా ఉంది. ఇప్పుడు మనం దీన్ని బజ్జీలో చట్నీలో ముంచుకుని ఈట్ చేసి చాలా టేస్టీ మినపపిండి పునుగులండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి పల్లి చట్నీ చాలా బాగుంటుందండి కాంబినేషను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మినపపిండి పునుగులండి. దీంట్లో నేను మైదా వేసాను, కొంచెం మంచిదని చెప్పేసి హెల్త్కి మంచిదని రాగి పిండి కూడా యాడ్ చేశానండి. దాని కాంబినేషన్గా నేను పల్లి చట్నీ చేశాను. సో టుడే మాకు బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్లో చేయండి. Thanks for watching.